అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాసురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలు అంటారు. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాసురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయాలతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలను పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో ఇరవై ఒకటోదైన తమిళనాడు రాష్ట్రంలో నాగపట్నం జిల్లాలో Kilvelur పట్టణానికి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో వడకలత్తూరులో గల శ్రీ వరదనారాయణ పెరుమాళ ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహావిష్ణువుని వరదనారాయణ పెరుమాళ్ అని, లక్ష్మీదేవిని పెరుందేవి అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయం ఈ ప్రాంతంలోని పంచనారాయణ క్షేత్రాలలో ఒకటిగా పరిగణించబడింది. పంచనారాయణ క్షేత్రాలు వరుసగా తిరుకన్నంగుడిలోని లోకనాథ పెరుమాళ ఆలయము, అబరనాదరిలోని అనంతనారాయణ పెరుమాళ ఆలయము, వడకలత్తూరులోని ఈ వరదనారాయణ పెరుమాళ ఆలయము, తేవూరులోని దేవనారాయణ పెరుమాళ ఆలయము మరియు కీల్వెలూరులోని యాదవ నారాయణ పెరుమాళ ఆలయము. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము పల్లవులు, చోళులు, మరాఠా రాజుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఎటువంటి ప్రధాన రాజగోపురం లేని ఈ ఆలయం ఒక ప్రాకారాన్ని కలిగి తూర్పు ముఖముగా కలదు. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో వచ్చిన నదీ వరదలలో ఈ ఆలయం దెబ్బతిని పునర్నిర్మించబడినది. ఈ ఆలయ గర్భగుడిలో శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువై ఉన్న మహావిష్ణువును పూజించిన వారికి సద్గుణ సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తులు నమ్ముతున్నారు.
ఈ ఆలయానికి రావాలనుకునే భక్తులు తిరువారూరు నుంచి నాగపట్నం వెళ్లే మార్గంలో Kilvelur పట్టణంలో దిగి అక్కడి నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయం వద్దకు ఆటోలో చేరవచ్చు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో.
ఈ ఆలయం ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు తెరిచి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన వడకలత్తూరులోని వరదనారాయణ పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.